3 గంటల్లో 3 జిల్లాలు ఒక సుడిగాలి పర్యటన అయితే నిర్వహించారు. తాజాగా ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు మొత్తం 3 జిల్లాల్ని 3 గంటల్లో ప్రత్యేక హెలికాప్టర్లో చుట్టొచ్చేశారు. దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వ సేవల కోసం పంపించిన చేతక్ హెలికాప్టర్ను వినియోగించుకున్నారు. విపత్తుల సమయంలో ఈ హెలికాప్టర్ చాలా చురుగ్గా పనిచేస్తుంది. అంతేకాదు, కొంతమేరకు ప్రతికూల వాతావరణం ఉన్నా సరే ఈ హెలికాప్టర్ సహకరిస్తుందట. ఇది ఈ హెలికాప్టర్ ప్రత్యేకత. అందుకే 3 గంటల్లోనే 3 జిల్లాలు కూడా చుట్టూ వచ్చేయడం సాధ్యమైంది. బుధవారం మధ్యాహ్నం 12 గంటల నుంచి సాయంత్రం 4 గంటల మధ్య 3 జిల్లాల్లో సుడిగాలి పర్యటన చేసి తుఫాను మిగిల్చిన నష్టాన్ని ప్రత్యక్షంగా వీక్షించారు. సహాయక చర్యలకు కూడా ఆదేశించారు. తొలుత ఉండవల్లి నుంచి బాపట్ల చేరుకున్న ఆయన దెబ్బతిన్న పంట పొలాలు అలాగే ఇల్లు గ్రామాలను పరిశీలించారు. ఆ తర్వాత కలెక్టర్ ఆఫీసులో నిర్వహించిన సమీక్షలో పాల్గొన్నారు. బాధితులకి అండగా ఉంటామని చెప్పి ఒక భరోసా ఇచ్చారు. అక్కడి నుంచి కృష్ణా జిల్లాకు వచ్చారు. ఇక్కడ కూడా దెబ్బతిన్న ప్రాంతాలని ఏరియల్ సర్వే ద్వారా పరిశీలించారు. అంతేకాదు, అటు నుంచి నేరుగా కోనసీమ జిల్లాకు వెళ్ళారు. అయితే అక్కడ ఏరియల్ సర్వే అనంతరం కలెక్టర్ ఆఫీస్కి వెళ్లేందుకు కాన్వాయ్ రెడీ అయినా కొంత ఇబ్బంది అయితే ఏర్పడింది. దీంతో ఆయన ఓ కార్యకర్తకు చెందిన ఇన్నోవా కారులో ప్రయాణించి బాధితులకు ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాన్ని చేరుకున్నారు. అక్కడ వారితో నేరుగా మాట్లాడారు. ఆ బాధక సమస్యలు కూడా తెలుసుకున్నారు. ముఖ్యంగా మత్స్యకారుల సమస్యలు కూడా ఉన్నారు. వారి కుటుంబాలకు భరోసా కల్పించారు. ప్రభుత్వం తరపున ఆదుకుంటామని కూడా హామీ ఇచ్చారు. ఇలా 3 గంటల్లో ఏరియల్ సర్వేతో పాటు కలెక్టర్ కార్యాలయాల్లో సమీక్షలు చేయడం, పునరావాస కేంద్రాల్లోని బాధితులకు ఓదార్పు ఇవ్వడం, ఇవన్నీ కూడా ఇక్కడ చర్చనీయాంశమైనవి. ప్రధానంగా ఆ సమయంలో సీఎం ప్రకటించింది పునరావాస కేంద్రాల్లో బాధితులకు 1000 రూపాయలు అలా నుంచి 3000 వరకు, అంటే కుటుంబంలో ముగ్గురు కన్నా ఎక్కువ ఉంటే కనుక అక్కడ పునరావాస కేంద్రాలు వాళ్ళకి 3000 ఇవ్వాలని. అలాగే ప్రతి కుటుంబానికి కూడా 25 కిలోల బియ్యం, అలాగే 3 కిలోల గోధుమలు, నిత్యావసరాలు కూడా పంపిణీ చేస్తున్నారు. అంటే కుటుంబానికి దెబ్బతిన్న రహదారులను కూడా 48 అవర్స్లో ఇమీడియట్గా పునరుద్ధరించాలని చెప్పారు. పంటల నష్టం అంచనా కూడా ఒక 3 రోజులు సమయం పడుతుంది అనేది దీని మీద ఇమీడియట్గా కేంద్రానికి కూడా లేఖ రాశారట. సాయం రాగానే రైతులకు కూడా అందజేస్తాం పంట సంబంధించి అనేది. ఇక కేంద్రం ఎలాంటి సహకారం అందిస్తుంది? ఏది ఏమైనా ఒక 3 గంటల్లో మొత్తం 3 జిల్లాలని కవర్ చేసి బాధితులకు అండగా ఉన్నాము అనేది ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు ఒక భరోసా కల్పించారు అనేది ఆ పార్టీ చెప్తున్నమాట.